ఇదేందో మీకు ఎవరికైనా తెలుసా? మేము బొరుగులు మిక్చర్ తిందామని సరదాగా అట్లా పార్క్ దగ్గరకు వచ్చినామన్నా. ఆ లెఫ్ట్ లో చూసినా అక్కడ ఏందో ఉంది నా SQUID GAME అంట. దాన్ని సడన్ గా చూస్తానే నాకైతే కొంచెం భయం వేసింది. నా దగ్గరకు పోయి చూసినా సేమ్ గేమ్ లో ఉన్నట్టు షుగర్ క్యాండీలు ఉన్నాయి. నేను SQUID GAME series చూసినా కాబట్టి నాకు దాని గురించి తెలుసు, అందుకే నేను వెంటనే తీసేసుకున్నా. ఇది ఒకటి ఏదైనా సింపుల్ వస్తుందా బయటికి తీసినా చూస్తే అంబ్రిల్లా ఉంది. చచ్చాం. పెట్టుకోమని ఒక గుండు సూది అయితే, అదే అదే పట్టుకోమని ఒక గుండు సూది అయితే ఇచ్చాడు. ఆ గుండు సూది పట్టుకొని లేట్ చేయకుండా గేమ్ అయితే స్టార్ట్ చేసేసానన్నా. నాకైతే నిజం చెప్పాలంటే కొంచెం చేతులు అయితే వణుకుతా ఉన్నాయి. భయం భయంతో ఒక ముక్క అయితే తుంచినా. అమ్మ నా అదృష్టం ఎట్లో గొడవ అయితే తిరగలేదు. ఆ సిరీస్ లో ఈ క్యాంటీన్ చూసినప్పటి నుంచి నాకు తినాలనిపించేది, అందుకే ఒక ముక్క నోట్లో పెట్టుకున్నా. క్యాండీ అయితే తీయగా ఉంది కానీ దీన్ని మాత్రం ఎంత గోకినా తెగడం లేదన్నా. చాలా సేపు గోకి గోకి పెట్టిన తర్వాత ఒక సీన్ గుర్తొచ్చింది నా సిరీస్ లో. నాకడం మనం కూడా నాకుదామని చెప్పి నాకడం మొదలు పెట్టినా. ఇంకా నాకింది జాలే కరిగింటాదని చెప్పి మెల్లగా తుంచడం స్టార్ట్ చేసిన, ఇరిగింది. చచ్చాం. ఇప్పుడు ఏంది నా పరిస్థితి? అమ్మో, మెల్లగా ఈ నుంచి తప్పించుకోవడం బెటర్.